కొట్టేవా ఇప్పుడు సెంటు?
ఊరు నుండి వచ్చిన తర్వాత 15 డేస్ ఇంట్లో లేము కాబట్టి ఇంకా కొంచెం ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను.
ఉలవపిండి, నువ్వులు, చెప్పులు, మిల్ మేకర్లు, వంకాయలు.
బాగుందా? హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వస్తాయన్నమాట. ఈ వీడియో వచ్చేసరికి ఊరు నుండి వచ్చాము కదా, ఆ రోజు వీడియో అనమాట. ఇంకా బస్ దిగేసి ఇంకా ఆటోకి అయితే ఇంటికి వచ్చాము. ఫస్ట్ అయితే ఇల్లు ఎలా ఉందని చూసుకున్నాను, ఎందుకంటే 15 రోజులు ఇంట్లో లేము కదా, మా బావ ఒక్కరే ఉన్నారనమాట. ఆ ఇల్లు ఎలా పెట్టుకున్నారేమని చూస్తున్నాను. పర్లేదు, బాగానే పెట్టుకున్నారు. ఇంటికి వచ్చేసరికి 4:30 అయిందనమాట. ఇంక నేనైతే ఆ టైంలోనే స్నానం చేసేసాను. ఆ వచ్చిన రోజు అయితే నా వాయిస్ అంతా ఇంకా మారిపోయింది. ఫుల్ దగ్గు, గొంతు నొప్పి ఇవన్నీ వచ్చాయనమాట సడన్గా. నేను అనుకోవడం ఏంటంటే వాటర్ చేంజ్ వల్ల నా గొంతు అనేది అలా అయిపోయింది అనుకుంటున్నాను.
పడుకో. కొట్టేవా ఇప్పుడు సెంటు?
బెడ్రూమ్లో ఎలాంటి స్మెల్ వస్తుందంటే డోర్లు క్లోజ్ చేస్తారు కదా, దాని మూలన ముక్కు స్మెల్ వస్తుందన్నమాట. ఈయన మార్నింగ్ వెళ్ళిపోయి మళ్ళీ నైట్ వస్తున్నారు కదా, దాని మూలన స్మెల్ వస్తుందంటే ఆయన ఇంట్లో ఉండడం వల్ల తెలియడం లేదు, కానీ మేము ఒకసారి బయట నుండి వచ్చాము కదా, ఆ స్మెల్ తెలుస్తుంది అనమాట. మేమైతే ఇంకా 5కి నిద్రపోయి 9కి లెగిసాము మార్నింగు. లేగంగానే ఇంకా పైకి అయితే వచ్చానన్నమాట, మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటని. ఊరు వెళ్తానే కానీ ప్రాణమంతా ఇక్కడే ఉంటుంది అనమాట, నా మొక్కల మీద, నా మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటనేసి. ఆ ఉన్న మొక్కలైనా బతుకుంటే చాలు అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే గార్డెన్లో కొన్ని మొక్కల వరకు ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్ని మొక్కలు తీసేసాను అనమాట. అంటే ఫ్రూట్స్ మాత్రమే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడైతే నేను సొరకాయ, బీరకాయ వేసుకుంటే వస్తాయన్నమాట. ఊరు వెళ్తానని ముందే తెలిసి నేను అలాంటి మొక్కలు ఏమీ వేయలేదనమాట. ఎందుకంటే ఈయన కూడా వాటర్ వేయాలంటే ఇబ్బందిగా ఉంటుందని ఈయనంటే 1-2 సార్లు మాత్రమే వాటరింగ్ చేశానని చెప్పారు. మిగతా సార్లలో ఫుల్ వర్షం పడింది ఇక్కడ అని చెప్తున్నారు. మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటని చూసుకుంటున్నాను అనమాట. ఇంక మా మరదలు నేను ఇద్దరం పైకి వచ్చి ఇంకా మొక్కలు చూస్తున్నాం అనమాట.
అంజీర్ వచ్చింది.
వచ్చినాయి, రెండు ఉన్నాయి, అంజీరాలు ఉన్నాయి.
ఇది ఒకటి ఉంది.
ఇంకోటి ఇక్కడ ఒకటి. మలబరీస్ లేవు,
మల్బరీ వచ్చినాయి.
అలా అలా ఉన్నాయిలే, పర్లేదు.
ఇది వచ్చినాయి, ఇది వచ్చినాయి. పండాలి కష్టపడుతుంది. వచ్చినాయి.
ఇగో స్టెమ్స్ కట్ చేసిన ఇంకా ఉన్నాయి ఇందులో.
దాని
ఇక్కడ గార్డెన్లో అయితే ములగ చెట్టు వచ్చేసరికి వాటర్ అయితే ఎక్కువైపోయినాయి అనమాట. అంటే డ్రైనేజ్ ఓల్ ఉంటుంది కదా, ఆ ఓల్ అనేది ఇసుకతోనే పూడుకుపోయింది. విజయవాడలో బాగా వర్షాలు పడ్డాయి కదా, దాని మూలన అనమాట. ఇంకా మా బావ అడిగారు నేను ఊర్లో ఉన్నప్పుడు, అందులో మాత్రం నీళ్ళు ఎక్కువ ఉండిపోతున్నాయి, జగ్గుతో అయితే తోడేసి బయటకు వేస్తున్నాను, అయినా వర్షం పడినప్పుడు అలా అయిపోతుందని చెప్పారు. అందుకే చెట్టు అంతా ఆకు రాలిపోయింది అనమాట. నేను ఇంకొక 2 డేస్ లేట్ అయ్యింటే మాత్రం ములగ చెట్టు చచ్చిపోయేది. అంటే ఇప్పుడైతే డ్రైనేజీ ఓల్ అవంతా క్లీన్ చేసేయాలండి.
అయ్యా
పప్పయ పండిందా?
తోటకూర అనుకుంటాను.
ఇది ఎలాగే ఉంది, దొండకాయలు అయినాయి. కోద్దాం దొండకాయలు.
టెంపుల్
ఇది చూడు ఎన్ని వచ్చేసినాయి ఇక్కడ.
ఏంటిది?
ఇది స్వీట్ పొటాటో ఉంది, అది ఉంది.
బీరకాయ
ఇగో డ్రాగన్కి ఒక్కటే ఒకటి ఫ్లవరింగ్ వచ్చింది. ఇగోటి పువ్వు కూడా వచ్చింది.
అవును చూసా,
అన్నీ చచ్చిపోయినాయి, 5 వచ్చినాయి, ఇందులో ఒకటే మిగిలింది.
దొండకాయలు బాగానే వచ్చాయి.
పోన్లే సక్సెస్ఫుల్గా అయింది ఇది డ్రాగన్. మొత్తానికి ఒక కాయ కాస్తుంది 2 years తర్వాత ఇది ఒక్క చెట్టుకి.
ఇదేంటిది? పపాయనా?
బెండకాయలు అలా అయిపోయినాయి. ఇగో ఎలక తవ్వేస్తుంది, దీన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు. ఎలక తవ్వేస్తుంది.
ఇదేం చెట్టు వదినా?
ఏది దొండకాయలు కోసిస్తే బెటర్.
ఇదేంటి?
ఇది తోటకూర,
ఏంటి ఎలా వచ్చేసింది? మొత్తం ముదిరిపోయినట్టుంది బాగా.
దొండకాయలు భలే ఉంటే తెలుసు. చాలా దొండకాయలు వచ్చినాయి, కోద్దాం.
వచ్చేనా?
చెయ్యి ఎక్కుతావా? ఎక్కచ్చు. తీయ. పెద్ద పెద్దగా ఉన్నాయి చూపి ఒకసారి, పెద్దగా ఉంది చూడది.
ఇంకేసా?
తోటకూర, దొండకాయలు.
గార్డెన్ మొత్తం చూసుకుని వచ్చేసరికి మా బావ అయితే టిఫిన్ అయితే తీసుకొచ్చారనమాట. పునుగు, ఇడ్లీ, దోశ అయితే తీసుకొచ్చారు. నాకైతే దోశ ఫేవరెట్ కదా, ఇంకా దోశ తీసుకొచ్చారు. ఇక్కడైతే అత్తమ్మ కోసం రాగిజావ అయితే చేస్తున్నాను. అత్తమ్మ అయితే ఏమి టిఫిన్ తినలేరు కదా, అంటే ఇడ్లీ కూడా మిక్సీ పట్టుకోవాలి, అవన్నీ వద్దని చెప్పేశారు. అందుకని రాగిజావ అయితే కాసేసి ఆవిడకైతే ఇచ్చాను. ఇంతలో అయితే ఇదిగోండి ఆనియన్ దోశ అనమాట. వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఇవన్నీ చేస్తారు చల్లారిపోయింది. ఎప్పుడైనా నేను టిఫిన్ బయట నుండి తెప్పించుకోవాలనుకుంటే మాత్రం దోశనే తెప్పించుకుంటాను. నా దోశ ఫేవరెట్ అనమాట. టిఫిన్ అయితే సూపర్గానే ఉంది, టేస్ట్ బాగుందనమాట. ఇంకా టిఫిన్ తినేసాము.
ఊరు నుండి వచ్చిన తర్వాత 15 డేస్ ఇంట్లో లేము కాబట్టి ఇంకా కొంచెం ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా అలాగే వంట కూడా చేస్తాను అనమాట. పప్పు టమాటా చేశాను. పైన తోటకూర కోసాను కదా, అవి కలిపేసి ఇంకా పప్పు టమాటా తోటకూర వేసేసి చేస్తాను. రైస్ కూడా చేస్తాను అనమాట. ఇప్పుడైతే ఊరు నుండి సామాన్లు తీసుకొచ్చాను కదా, ఏమేమి తీసుకొచ్చాను అనేది మీతో చూపిస్తాను ఇప్పుడు. ఇంకా రైస్ పెట్టాను కుక్కర్లో. ఇది పప్పు టమాటా తోటకూర అనమాట.
ఇది అయితే అత్తమ్మ కోసం. ఆలస్యం చేయకుండా ఊరు నుండి ఏమేమి వస్తువులు తీసుకొచ్చానో ఇంక మీకైతే చూపించేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే మీకు త్వర త్వరగా చూపిద్దాం అనుకుంటున్నాను, కాకపోతే ప్యాకింగ్ ఓపెన్ చేయడం అనేది లేట్ అవుతుంది. మా అమ్మ ఎలా ప్యాక్ చేసిందంటే ఒక కవర్లో వచ్చేసరికి దానికి 3-4 కవర్లు పెట్టిందనమాట. అంటే మనం దూరం నుండి వస్తున్నాం కదా, ఏదైనా సరే పాడైపోతాయని చెప్పేసి అలా పెట్టింది. ఇప్పుడు మీకు చూపించేస్తాను.
డ్రై మ్యాంగో మామిడి బద్దలు.
ఇవి వచ్చేసరికి మామిడి ముక్కలు అనమాట. అంటే ఎండబెట్టిన మామిడి ముక్కలు ఇవి. మీకు నా వీడియోస్ చూస్తే అర్థమవుతుంది, అమ్మ ఆల్రెడీ గీసేసి ఆరబెట్టింది కదా అవన్నమాట. ఉప్పు పసుపు వేసేసి అత్తమ్మ కోసం తీసుకొచ్చాను అవైతే. ఆ మామిడి బద్దలు వచ్చేసరికి పప్పులో చారు ఇవన్నీ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడైతే మా బావ వచ్చేసారు, ఇంకా భోజనం పెట్టంటున్నారు అనమాట. ఇంతలో గుండు ఒక 5 నిమిషాల్లో వీడియో అయిపోద్దని చెప్తున్నాను. ఊరు నుండి అయితే వంకాయలు కూడా తీసుకొచ్చాను, అమ్మ వాళ్ళ తోటలో పండినవి అనమాట. తెల్ల వంకాయలు బాగుంటాయి. ఇంకొచ్చేసరికి నేను సంతలో కొన్నాను కదా మిల్ మేకర్ లాంటివన్నీ బిర్యానీలు వేయడానికని, అవి కూడా తీసుకొచ్చాను అనమాట 2 ప్యాకెట్లు. ఇది వచ్చేసరికి ఇంకా బీరకాయ విత్తనాలు అనమాట. ఇంకా ఇలా బీరకాయ తీసుకొచ్చాను. గోంగూర విత్తనాలు, ఇంకా అలాగే బీన్స్ లాంటివి కానీ బీన్స్ కావన్నమాట. ఆ seeds అయితే తీసుకొచ్చాను. ఇంకొచ్చేసరికి నువ్వుండలు అమ్మ చేసినవి అనమాట. ఇంకా డబ్బాలో వేసేసుకొని తీసుకొచ్చాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే నేను ఊరు నుండి ఎప్పుడు వచ్చినా సరే జీడిపప్పు అయితే కంపల్సరీ తెచ్చుకుంటాను. అలాగే మాకు కాకుండా బయట వాళ్ళకి కూడా ఒక 6 కేజీలు అయితే తీసుకొచ్చాను అనమాట. ఒక్కొక్కరికి హాఫ్ కేజీ, ఒక్కొక్కరికి కేజీ అలా తీసుకొచ్చాను. ఒకరికైతే గుళ్ళు కావాలని చెప్పారు 1 కేజీ. ఇంకా మిగతా వచ్చేసరికి బద్దపప్పు అనమాట. నేను ఎప్పుడైనా గుళ్ళు తెచ్చుకోను, అంటే ముక్కపప్పే తెచ్చుకుంటాను. అది అయితే మేము 2 కేజీలు తెచ్చుకున్నాము. కాస్ట్ విషయానికి వచ్చేసరికి అక్కడ ఇక్కడ ఒకే కాస్ట్ అనమాట. టేస్ట్ విషయానికి వచ్చేసరికి టేస్ట్ బాగుంటుంది అక్కడది, నోట్లో వేయంగానే కరకరలాడుతుంది అనమాట. ఇది వచ్చేసరికి టమాటా పచ్చడి, అంటే తాలింపు వేయలేదు, అమ్మ అయితే పట్టింది, కేజీ పైనే ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఉలవపిండి, ఉలవలు తెలుసు కదా, అదైతే వేయించేసి ఇసిరి ఇంకా దాన్ని పొట్టు తీసేసి ఇంకా అది మిల్లాడిచ్చి ఇచ్చింది. ఇంకా నువ్వులు, తెల్ల నువ్వులు అనమాట ఇవి. కొన్ని కడిగిన నువ్వులు కూడా ఇచ్చింది అమ్మ, ఎప్పుడైనా నువ్వులు ఉండలు చేసుకుంటావనేసి. ఇవి వచ్చేసరికి చుప్పులు అంటామన్నమాట, బియ్యం చుప్పులు. అవైతే అమ్మ కొనింది, చేస్తాను అందుకని వద్దమ్మ ఎక్కువ తినట్లేదు పిల్లలు అని చెప్పాను. ఊరుండి అయితే నేను మందార కొమ్మలు అయితే తీసుకొచ్చాను. ఇది ఎల్లో మందార అనమాట. ఎల్లో కలరు మన గార్డెన్లో లేదు కదా, అందుకే తీసుకొచ్చాను. మా నాన్న అయితే ఇలాగ ముద్దాది కొమ్మ తీసుకెళ్ళావనుకో బతికిద్దని చెప్పారు. 2 కొమ్మలు అయితే తీసుకొచ్చాను.
పెట్టాను కానీ ఇంకా వచ్చి నుండి ఎండలు ఎక్కువగా ఉన్నాయన్నమాట, అందుకే చిగుర్లు అయితే రాలేదు. ఇంకా మీకు దీని అప్డేట్ అయితే తర్వాత ఇస్తాను. ఇది వచ్చేసరికి స్వచ్ఛమైన నువ్వుల నూనె అనమాట, తెల్ల నువ్వుల నూనె, అదేనండి పప్పు నూనె అంటారు కదా. ఈ సంవత్సరం అమ్మ వాళ్ళకి పంటలు పండాయి కాబట్టి అదేనండి నువ్వులు పండించారనమాట. అందుకనే మనకైతే నువ్వుల నూనె వచ్చింది. అంత స్వచ్ఛమైన నూనె దొరకదు కదా మనకి. ఇంక ఇది వచ్చేసరికి నేను వంకాయ మొక్క అనమాట, ఊరు నుండి తీసుకొచ్చాను. కాకపోతే మా పైన ఎలకొచ్చేస్తుంది, దానివల్ల ఈ వంకాయ మొక్క అనేది బతకలేదు. 2 కొమ్మలు వచ్చి కూడా ఇంకా తవ్వేసరికి చనిపోయిందనమాట. బాధగా ఉంది నాకు. మొక్కలంటే ఎంత ఇష్టమో ఈ ఎలక మీద అంత కోపం వచ్చేస్తుంది. అమ్మ వాళ్ళు ఈ సంవత్సరం ఊర్లో ఉన్నారు కాబట్టి ఇంకా ధాన్యం కూడా పండించారనమాట. అందుకనే మన ఇంటికైతే ఒక బియ్యం మూట కూడా వచ్చింది. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఉలవపిండి ఇవన్నీ మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను. నేనైతే ఉలవపిండితోని పాయసం వండుకుంటాను, ఉలవ కట్టు చేస్తానన్నమాట. చాలా బాగుంటాయి. ఇంక ఇవి వచ్చేసరికి తెల్ల వంకాయలు టేస్ట్ బాగుంటాయి. ఇంకా అలాగే బియ్యపిండి ఇంకా అమ్మ పట్టించి ఇచ్చిందనమాట. ఇంకా మామిడి బద్దలు, పచ్చడి, ఇంకా తాలింపు వేసుకోవాలి, నువ్వులుండలు, ఇంకా జీడిపప్పులు, ఇంకా Ragi Pindi కూడా తీసుకొచ్చాను. ఇంక ఇవన్నీ మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి పచ్చిమిరపకాయలు, ఇంకా దొండకాయలు, బెండకాయలు వచ్చేసరికి అత్తమ్మ వాళ్ళ ఊరు నుండి తీసుకొచ్చారనమాట. అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు నుండి ఆ మూడు తీసుకొచ్చారు. ఇంక ఈ చెనక్కాయలు కూడా అత్తమ్మే తీసుకొచ్చారు. ఈ చెనక్కాయలు వచ్చేసరికి పచ్చిగా ఉంటే ఉడకబెట్టుకోవచ్చు, లేదంటే ఎండబెట్టుకుంటే శనగగుళ్ళు అవుతాయి. ఇంకా లేదంటే నానబెట్టేసుకొని ఇంకా మనము అవి ఉడకబెట్టుకున్నా కూడా మనకి పచ్చి పల్లీలు అయితే అవుతాయి అన్నమాట. ఇంక ఇవైతే తీసుకొచ్చానండి ఊరు నుండి. ఇవన్నీ ఎక్కడొక్కడ సర్దుకోవాలన్నమాట. ఇంకా ఆకలేసేస్తుంది కదా, ఇంకా రైస్ వండేసాను. ఇంకా అలాగే మామిడికాయ పచ్చడి. ఈ మామిడికాయ పచ్చడి వచ్చేసరికి మా బావ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ప్రతి సంవత్సరము మామిడికాయ పచ్చడి అలాగే మామిడికాయలు అయితే ఇస్తారు. ఈసారి అయితే కొంచెం తక్కువ ఇచ్చారు, కానీ లాస్ట్ ఇయర్ అయితే 2 kgs పైన ఇచ్చారనమాట మామిడికాయ పచ్చడి. ఇంకా మేమైతే 2 years నుండి పచ్చడే పట్టడం లేదు మామిడికాయ పచ్చడి. ఇంక ఇక్కడ పప్పు కూడా చేశాను కదా, తోటకూర పప్పు, ఇంకా మామిడికాయ పచ్చడి. ఇంకా టేస్ట్ అయితే భలే ఉన్నాయన్నమాట. అమృతంలాగా ఉంది. ఈ మధ్య పచ్చడి తినలేదు కదా, చాలా టేస్ట్గా అనిపిస్తుంది అనమాట తింటూ ఉంటే. అందరం అయితే భోంచేస్తాము. మీకు ఇంకొకటి చూపించడం మర్చిపోయాను. ఇది రాగానే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అదేనండి మా ఊరు సైడ్ అయితే మెంతిబద్ద అంటారు, అంటే తీపి ఊరగాయ. మనకి ఆవకాయ వచ్చేసరికి కారంగా ఉంటుంది కదా, ఈ పచ్చడి వచ్చేసరికి తీయగా ఉంటుంది అనమాట. నాకైతే దీంట్లో గ్రేవీ ఇష్టం ఉండదు, కానీ నాకు ఇలా ముక్కలు ఇష్టం అనమాట. బెల్లంలో ఉప్పు పసుపు వేసేసి ఊరబెడతారు, బెల్లం వేసేసి. ముక్కలు అయితే కొబ్బరి ముక్కల్లా ఉంటాయి, తింటూ ఉంటే భలే టేస్ట్గా ఉంటాయి అనమాట. దాని పుల్లలు వచ్చేసరికి మరగబెట్టాలి. ఆ ప్రాసెస్ అంతా మనకు వద్దులే అని చెప్పేసి నార్మల్గా తెచ్చుకున్నాను, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. మీకు చెప్పాను కదా మామిడికాయ పచ్చడి ఇచ్చారని, వాళ్ళే అనమాట మామిడికాయలు కూడా ఇచ్చారు, అంటే కాయలు ఇచ్చారనమాట. మా బావ వచ్చేసరికి న్యాచురల్గా గడ్డిలో పండేశారనమాట, ఏ మందు ఏమీ వేయకుండా. ఇంకా కింద వచ్చేసరికి గంపలో ఉన్నాయి, పైన వచ్చేసరికి ట్రైలో ఉన్నాయన్నమాట. కింద కాయలు ఇలా ఉన్నాయి, కాకపోతే చాలా వరకు కుళ్ళిపోయాయి అనమాట. ఇలా న్యాచురల్గా పండేస్తే ఎక్కువ శాతం కుళ్ళిపోతాయి. బాగా ముదిరిన మామిడికాయలు అయితే ఏమి అవ్వవు, కానీ కొంచెం లేతవి ఏమైనా కోసేసినా సరే కుళ్ళిపోతాయి అనమాట.
ఇక్కడ వచ్చేసరికి సుదీక్ష పిల్లలు వచ్చారు కదా, మా బావ అయితే ఐస్ క్రీమ్స్ అయితే తీసుకొచ్చారు. సుదీక్షకైతే ఒక ఐస్ క్రీమ్ సరిపోదంట, 2 కావాలని ఏడుస్తుంది. ఇంకా తనకి 2 ఇచ్చే వరకు ఊరుకోదు. ఇంకా అందరం అయితే ఐస్ క్రీమ్స్ తింటున్నాం. ఆల్మోస్ట్ అందరూ సమ్మర్ హాలిడేస్కి వెళ్ళి అయితే ఊరు నుండి వస్తుంటారు. ఇప్పుడు వచ్చి కూడా 10 రోజులు పైన ఉంటుంది, ఎందుకంటే స్కూల్స్ కూడా రీఓపెనింగ్ అయిపోయినాయి కదా. నేనైతే వీడియోస్ అనేది లైన్గా పెట్టాలని లేట్ అయిందనమాట. ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటంటే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.